ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించిన అల్లూరి జిల్లా డుంబ్రిగుడ మండలంలో కురిడి గ్రామంలో సన్ గ్రీన్ సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిబిరంలో 30 మంది దాతలు రక్తదానం చేసినట్లు సన్ గ్రీన్ సంస్థ ఫౌండర్ మరియు డైరెక్టర్ డాక్టర్ కె శృతి తెలియజేశారు. బొబ్బిలికి చెందిన కర్రి సూర్యనారాయణ పేరున 2014లో తమ సంస్థ ప్రారంభమై మైదాన ప్రాంతంలోనూ, గిరిజన ప్రాంతంలోనూ పలు కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. తాను హార్టికల్చర్ ఆఫీసర్గా స్వచ్ఛంద పదవి విరమణ చేసిన అనంతరం వ్యవసాయం, ఆర్గానిక్ పండ్లు, కూరగాయలు, గిరిజన ప్రాంతాల్లో పూతోటల అభివృద్ధిలో ప్రత్యేక కృషి చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
గారు మాకు దూరమై ఇది నాలుగో సంవత్సరం. ఆయన జ్ఞాపకార్థం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన సేవా కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము దేవుని ఆశీర్వాదంతో. ఈరోజు ముందుగానే అనుకున్న విధంగా మన డుంబ్రిగూడ మండలం కురిడి గ్రామంలో మన గ్రామ పెద్దలు, అలాగే ఆలయ కమిటీ సభ్యులు, అలాగే ఆలయ కమిటీ పెద్దలు అందరి సహకారం, ముఖ్యంగా సత్యనారాయణ గారు నేను ప్రతిపాదన చేసిన మొదటి నుండి కూడా ఇప్పటి వరకు నాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటుతో పాటు ఒక 100 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేయడానికి చాలా ఆయన కృషి చేశారు. ముందుగా ఆయనకు నా ధన్యవాదాలు. అలాగే ఊరి పెద్ద, అందరికీ వయసులో పెద్ద ఆమె, ఆమె ఆశీర్వాదం కూడా ఉంది. ఈరోజు ఇక్కడికి రాగానే నిండు మనసుతో మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూ గుడిలో పూజ చేయించి ఇక్కడ నాన్నగారికి పూజా కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తూ, అలాగే ముందు ముందు రాబోయే కాలంలో మా సన్ గ్రీన్ తరపున పూల సాగుకు సంబంధించి, ఎందుకంటే 2009 నుండి 10 వరకు నేను ఇక్కడ హార్టికల్చర్ ఆఫీసర్గా వర్క్ చేశాను. తర్వాత ఒక 6 సంవత్సరాలు డిపార్ట్మెంట్లో ఉన్న తర్వాత స్వచ్ఛంద విరమణ చేసి సన్ గ్రీన్ అని చెప్పి మా సంస్థను నెలకొల్పడం జరిగింది 2014లో. ఇప్పటికీ మా సంస్థ ద్వారా గిరిజన రైతులకు సంబంధించి అవేర్నెస్ ఇవ్వడం, అలాగే వాళ్ళకి సంబంధించి మార్కెటింగ్ సదుపాయాలు మా సంస్థ నుండి కల్పించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము. అయితే పై అధికారుల నుండి కూడా మాకు కొంతమేర వాళ్ళ సపోర్ట్ కూడా అవసరం ఉంది. ఇంతవరకు మేము గిరిజన రైతులతో కలిసి ట్రావెల్ చేయడం అనేది ఒక అదృష్టంగా మేము చెప్పొచ్చు. అనుకోకుండా ఈ కురిడి గ్రామస్తులతో ఏర్పడిన సంబంధం కలకాలం నిలవాలి. అలాగే వాళ్ళు ఏదైతే మా మీద ఆశలు పెట్టుకొని వీళ్ళు వస్తే మాకు కొంత మేలు జరుగుతుందని అనుకున్నారో దాన్ని మేము 100% చేయడానికి మా వంతు కృషి మేము చేస్తాము. దానికి అండగా ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి దీవెనలు ఉండాయి. అలాగే గ్రామ పెద్దలు కూడా మాకు సహకరించాలి. ఏదైతే రైతులు మనకి నీటి సదుపాయం లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ నీటి సదుపాయం కల్పించారు. అదే నీటి సదుపాయంతో పూల సాగును కూడా అభివృద్ధి చేయడానికి మేము ఆయన రాకలో విన్నపించుకున్నాము. సో దానికి సంబంధించి తదుపరి చర్యలు పైనుండి వచ్చే ఆదేశాలతో స్టార్ట్ అవుతాయి. సో పూల సాగుకు సంబంధించి కురిడి గ్రామం ఒక ప్రాజెక్ట్ విలేజ్ కింద మేము సెలెక్ట్ చేయడం జరిగింది. సో దాని నిమిత్తము మా యొక్క సంస్థ యొక్క సేవా కార్యక్రమాల్ని మొదటగా ఇక్కడ చేయాలనుకున్నాము. అందులో భాగంగా మా నాన్నగారు చనిపోయిన రోజైన ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేము పెట్టాము. గ్రామస్తులు కూడా చాలా ఆనందంగా ఇందులో పాల్గొన్నారు. గిరిజన రైతులకి బ్లడ్ డొనేషన్ చేయడం అనేది ఒక అవేర్నెస్ కల్పించడం మనకి ఉన్న ఒక బాధ్యత. ఎందుకంటే కిందన అంటే <clears throat> లోకల్లో మామూలు మైదాన ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి బ్లడ్ డొనేషన్ మీద అవగాహన ఉంటుంది. కానీ గిరిజన రైతులకి వారు తినే తిండి, వారి సాంప్రదాయం ప్రకారం బ్లడ్ డొనేషన్ మనం చెయ్యొచ్చా చేయకూడదా?